సజీవ సమాధి ఒకప్పుడు గతంలో వినుంటాం. సజీవంగా సమాధి అయిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, మహానుభావులు, అప్పట్లో బ్రహ్మంగారు, ఇలా రకరకాల సాయిబాబా సజీవ సమాధి అయ్యారని ఇలా చాలా అప్పట్లో. ఓకే, అప్పుడు వాళ్ళకి అలాంటి శక్తులు ఉండేవి, అలాంటి మహిమలు ఉండేవి. లోక కళ్యాణం కోసం వాళ్ళు ఏదో కొన్ని దీక్షలు చేసుకునేవారు, అలాగా సజీవ సమాధి అయ్యేవారు చాలామంది అని మనం పురాణాల్లో విన్నాం, చూడలేదు. ఎందుకంటే మన ముందు తరాలు చూసుంటారు. కానీ ఇప్పటికీ కూడా సజీవ సమాధి అంటే అవ్వాలి అని అనుకుంటే ఇప్పుడున్న ఈ సైన్స్ ప్రకారం, ఇప్పుడు వచ్చిన చట్టాల ప్రకారం సజీవ సమాధి అవడం అనేది కూడా ఒక రకంగా ఆత్మహత్య ప్రేరేపితం. అది కూడా ఒక రకంగా వాళ్ళ మీద సూసైడ్ అటెంప్ట్ కేసు పెట్టచ్చు ఇప్పుడు మన చట్టాల ప్రకారం. ఎందుకంటే మన ప్రాణాన్ని మనం బలవంతంగా తీసుకోవడం అనేది కూడా ఒక నేరం. ఇది దేవుడిచ్చిన ప్రాణం, ఆయన సమయం ఆ సందర్భం వచ్చినప్పుడు ఆయనే తీసుకెళ్ళిపోతాడు. మనం బలవంతంగా బలవన్మరణం చెందడం అంటే అది ఆత్మహత్య కిందకు వస్తే ఖచ్చితంగా అది కూడా కేసు పెడతారు. కాకపోతే ఇప్పటికీ కూడా ప్రపంచ శాంతి కోసమో లేదంటే సమాజం బాగు కోసమో నేను సజీవ సమాధి అయిపోతున్నాను అంటే చట్టాలు ఒప్పుకో. ఒక రకంగా అది పిచ్చ అంటారు, మూఢనమ్మకం అంటారు, మూఢ విశ్వాసం అంటారు. అది ఇప్పుడు తాజాగా అదే ఇక్కడ ఎక్కడ ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. అది కూడా విగా ఉగాది పండుగ రోజునట లోక కళ్యాణం కోసం అంట ఈయన సజీవ సమాధి అయిపోదాం అని అనుకున్నాడు. ఆరు అడుగుల గుంతలోకి వెళ్ళిపోయి తన కుమారుడితో పైన ఒక రేకు పెట్టించి దాని మీద మట్టితో పూడ్పించేసుకున్నాడు. ఇది సంచలనంగా మారింది. అంతేకాదు, అతను ఆ కుమారుడు ఆ వీడియో తీసి అది స్నేహితులు పంపడంతో అది పోలీసుల వరకు వెళ్ళింది. ఆ పోలీసులు వచ్చి ఇమీడియట్గా అడ్డుకున్నారు. గుంతలో ఉన్న వ్యక్తిని బయటికి తీశారు. దాదాపు ఎనిమిది గంటల పాటు ఒక సాగిన ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. ఆ తాళ్ళూరు మండలం విట్లాపురం గ్రామానికి చెందిన కైపు కోటరెడ్డి అనే వ్యక్తి భూదేవి భక్తుడట. అమ్మవారిపై భక్తితో కొంతకాలం క్రితం భూమిలో నలభై అడుగుల లోతు గుంత తీసి భూదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. పై వరకు ఆలయం కూడా నిర్మించాడు. నిత్యం ఆ గుంతలోకి వెళ్తూ తనకు తోచిన రీతిలో పూజలు చేస్తుండేవాడు. అయితే ఆ గుంతలోకి వెళ్లే భక్తులు గాలి ఆడక ఇబ్బందులు పడేవారు. దీంతో రెండేళ్ల క్రితం భూమిపైనే మరో ఆలయం నిర్మించాడు. భూదేవి అమ్మవారు తన ఒంట్లోకి వస్తుందని చెబుతూ ఇటీవల దాని పక్కనే ఆరు అడుగులు గుంత తీశాడు. ఆదివారం వేకువజామున నాలుగు గంటల సమయంలో కోటిరెడ్డి ఆ గుంతలో కూర్చున్నారు. ఆయన ఆదేశాలతో కుమారుడు పైన రేకు పెట్టి మట్టితో పూర్తి చేశాడు. దీని వీడియో తీసి ఆ స్నేహితులకు పంపించాడు ఫోన్లో. దీంతో కోటిరెడ్డి జీవ సమాధి అయ్యాడన్న వార్త చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించింది. విషయం తెలుసుకున్న ఎస్ఐ మల్లికార్జునరావు సిబ్బందితో కలిసి ఉదయం పది గంటల గ్రామాన్ని చేరుకున్నాడు. గుంతలో నుంచి బయటకు రావాలని కోరగా మొదట కోటిరెడ్డి నిరాకరించారు. చివరికి పోలీసుల విజ్ఞప్తి మేరకు ఎనిమిది గంటల పాటు గుంతలో ఉన్న ఆయన్ను బయటకు వచ్చాడు. అనంతరం పోలీసులు గుంతను పూర్తి చేశారు. ఇలాంటి పనులు చేయడం నేరమని, కోటిరెడ్డికి ప్రాణాపాయం జరిగితే కుటుంబీకులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇది మరి మూఢ విశ్వాసమో మూఢ నమ్మకమో, ఆయన చనిపోతే రేపు పొద్దున్న వాళ్ళకి ఆధారం ఏంటి? ఇంకా ఇప్పటికీ సజీవ సమాధులు ఇవన్నీ ఏంటో మరి ఆ విచిత్రం ఏంటో.